ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగులకు జీతాలు ఇవ్వకపోవడం అన్నది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం జీతాలు ఇవ్వలేక కాదు ఈరోజు కార్మికులకు గాని అధికారులకు కానీ కలిపి నెలకి కేవలం ఎనభై కోట్లు మాత్రమే జీతాలకు అవుతా ఉంది రెండు వేల ఐదు వందల కోట్ల ఉత్పత్తులు అమ్మినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఎనభై కోట్లు ఉద్యోగులకి జీతాలు ఇవ్వడం కాదు ప్రభుత్వం యాజమాన్యం ఈ రోజు ఉద్యోగుల మీద ఖర్చగట్టి జీతాలు చెల్లించడం లేదని చెప్పేసి అర్థం ఉంది నిన్న కాక మొన్న వాళ్ళకి నలభై కోట్ల రూపాయలు వాళ్ళకాయ చెల్లించారు అలాగే ఆ రోజు రాయబర్లీ స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఈరోజు జీతాలు చెల్లించడం జరుగుతా ఉంది మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఎందుకు చెల్లించారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యోగులు పనిచేయడం లేదా అని చెప్పేసి అడగడం జరుగుతా ఉంది కాబట్టి యాజమాన్యం ప్రభుత్వం అనుకుంటా ఉన్నాయి కార్మికులకి నాలుగు రోజుల జీతాలు చెల్లించడం లేట్ చేసినట్టయితే వీళ్ళందరూ అసంతృప్తి గురైపోతారు వీళ్ళందరూ అసనానికి గురైపోతారు కాబట్టి వీళ్ళకి కావాలని చెప్పేసి ఏ విధంగా చేయాలని చెప్పేసి దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది రెండో వైపు ఈ రోజు ప్రభుత్వం కావాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద అమ్మడానికి నిర్ణయించిన తర్వాత కార్మికుల మీద ఈ దాడి అనేది చేయడం అనేది దుర్మార్గం కాబట్టి ఈ రోజు కార్మికులకి అధికారులకి తక్షణమే వ్యాపారాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేయడానికి వచ్చినటువంటి కార్మికులకి కార్మిక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం దానికి యాజమాన్య సమాధానం చెప్పాలి మిత్రులారా మరో ప్రక్కన ప్రభుత్వం అయితే కనుక ఈ ప్లాంట్ ప్రవేదికం చేస్తామని చెప్పింది మరో ప్రక్కరేమో బాండ్ కావాలంటే రాటరీలు కానివ్వండి రాక్స్ కానివ్వండి అలాగే ఏదైతే మనకు కావాల్సినటువంటి ఐదు వేల కోట్ల రూపాయలు కనుక ఇస్తే కనుక మనం అత్యంత లాభాలకి వెళ్లే ఉంటే ఆ డబ్బులు కూడా ఏ బ్యాంక్ నుంచి కూడా ఇవ్వకుండా వల్ల పడతా ఉన్నారు గుర్తింపు వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతగా వాళ్ళ వాళ్ళు కుమ్ములు ఆడుకోవడం ఒక సమన్వయం లేకుండా ఉన్నారు గతంలో కూడా ఇటువంటి పరిస్థితి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వెళ్ళి కూర్చుని ఏ విధంగా చెల్లించాలని చెప్పేసి అని చర్చించి మూడో తారీఖు అయితే రెండో తారీఖు మనకి వేతనాలు చెల్లించుకోవడం చూసాం వీళ్ళు ఇప్పటికి కూడా ఇప్పటికీ వ్యవహారం చేస్తా ఉన్నారు అత్యంత అసమర్థమైనటువంటి గుర్తిబీ వాళ్ళు వ్యవహారం చేస్తా ఉన్నారు వాళ్ళతో ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా వాళ్ళు ప్రశ్నించకుండా దాన్ని డైల్యూట్ చేసి మూడు మూడు ఇళ్ళు అని చెప్పేసి అని ఆ సమస్యను పక్కగా పెడతాం కూడా చాలా బాధాకర విషయం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యాజమాన్యం తక్షణమే వేతనాలు చెల్లించాలని చెప్పేసరి డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు దండ నిర్వహిస్తున్నాం ఈ యొక్క యాజమాన్యం మరి ఈ రోజు ఎట్టి పరిస్థితులు మరి వేతనాలు చెల్లించాలని చెప్పేసరి సిఎఫ్ఐగా మరి డిమాండ్ చేస్తూ నాకు మనం చూసాం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వ్యాపారం జరిగింది ఇప్పుడే సురేష్ బాబు గారు మాట్లాడే ఎస్టీఎం గానీ ఎస్బిఎం గానీ రికార్డులు సాధించిన ప్రొడక్షన్ సాధించినట్టుగా మనకి వాళ్ళు మేనేజ్మెంట్ చెప్తుంది అయినా సరే కార్మికుడికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఒక పక్క యాజమాను మరి బాస్ ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడడం దాని కార్మికులందరూ కూడా బాస్ ని మాకు ఇంప్లిమెంట్ చేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం దానికి అందరూ సహకరించకరించినా సరే మరి మనం చూసాం ప్రపంచ వ్యాప్తంగా అందరూ అన్ని కోల్ పూసుకున్న రోజుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు తన ప్యానాలను కాపాడుకోవడానికి కర్మాగారాన్ని కాపాడుకోవడానికి మరి ఎంత కష్టపడి మనం ఆ రోజు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్ల వ్యాపారం జరిగిన మరి నాలుగు మూడు తారీఖులు జీతాలు వచ్చే పరిస్థితి ఉంటే ఇవాళ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చినా సరే జీతాలు చెల్లించలేని పరిస్థితి యాజమాన్యం ఉంటే కనీసం కార్మికుల తరఫున పోరాడవలసి మాట్లాడవలసిన గుర్తింపు సంఘం కూడా నిమ్మక నీలెత్తటట్టుగా అసలు పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం ఎందుకంటే మనం చూస్తున్నాం మరి పదకొండు వందల అరవై ఎకరాల ల్యాండ్ అనేది స్టీల్ ప్లాంట్ పోర్టు కూడా ల్యాండ్ ఇచ్చేస్తున్నారు మరి ప్లాంట్ అమ్మేసాన్ అంటున్నారు హెచ్బీ కౌన్ లో ల్యాండ్ అమేసాన్ అంటున్నారు ఇప్పుడు ఐనలో ఉన్న ల్యాండ్ అమ్మేశాన్ అంటున్నారు మనకి రెండు వేలు మూడు వేల కోట్ల రూపాయలు వస్తాయంటున్నారు మరి అవన్నీ రాకపోయినా కనీసం వెయ్యి కోట్ల రూపాయలు యాప్ చెప్తే ఎనభై నాలుగు కోట్ల రూపాయల జీతాలన్నీ ఉందంటే దానికి దాన్ని కండించవలసిన బాధ్యత కార్మికుడిగా అందరూ చేస్తున్నా సరే ముఖ్యంగా గుర్తింపు సంఘం మాట్లాడుకోవడం దౌర్భాగ్యం ఇప్పటికైనా సరే గుర్తింపు సంఘం తన బాధ్యత తెలుసుకొని మలుచుకొని ఏంటంటే యాజమాన్యతో మాట్లాడి ఈ రోజు సాయంత్రం కల్లా జీతాలు వేయవలసిన పరిస్థితి మాత్రం రాకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఈ ఉద్యమం ఒక్క సిఐపి మిత్రపక్షాలే కాకుండా అన్ని కార్మికులు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి రోజు రోజుకి కార్మికుడు తనకున్నటువంటి తనకున్నటువంటి ఎన్నో అవకాశాలు వదులుకుంటున్నాడు అయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ ఉండాలనుకుంటే కనీసం ఇప్పుడు జీతాలు అందరు కూడా నాకు తెలిసి ఇప్పటికి వెయ్యి మంది సుమారు చెక్కులు బౌన్స్ అయినట్టుగా ఉన్నాయి ఎందుకంటే ప్రతి కూడా ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో తారీఖు ఇచ్చి ఉంటే ఆరో తారీఖు అంటే అందరూ కూడా బ్యాంకు దగ్గర వెళ్లి రిక్వెస్ట్ చేసుకుంటే వారు సరే అంటున్నాడు కానీ మరుస నెలలో ఆ చెక్ బౌన్స్ అయితే మినిమం ఆరు వేల రూపాయలు పెనల్టీగా తీసుకొని మరి కార్మికుడికి ఆ ఖచ్చితంగా నష్టాన్ని మనం చేకూరుతున్నాం ఇన్సెంటివ్ లేదు ఇన్సెంటివ్ లేదు లీవ్ ఎన్కాస్మెంట్ లేదు గోల్డ్ కాయిన్ లేదు ఉన్నటువంటి అన్ని కూడా మరి రోజు రోజుకి పోతున్నా సరే గుర్తింపు సంఘం నిమ్మక నీరెత్తినట్టుగా ఉండడం మంచిది కాదు ఇప్పటికైనా కలు కార్మికులకి పక్షాన పోరాడి యాజమాన్యం మెరలు వంచి కార్మికుల జీతాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం సోదరులారా మిత్రులారా రోజు ధర్నా కార్యక్రమం పెట్టామని అంటే అది కార్మికులందరికీ కూడా అర్థమై ఉండదు ఎందుకంటే ఈ రోజు వరకు జీతాలు ఇవ్వకుండా మేనేజ్మెంట్ నిమ్మకు నీరు ఎత్తే అలా నటిస్తూ ఉంది ఎందుకంటే ఈ ఒకసా బార్సా అని పెట్టి ఈ రెండు మధ్యన కూడా ఆడుకొని మేనేజ్మెంట్ నెగ్గింది తప్ప కార్మిక సంఘాలు ఓడిపోయి ఎందుకంటే అయినా సరే జీతాల కోసం ఇంకా మార్పు చేస్తా ఉన్నాడు వైకుంఠం చూపెడుతున్నాడు కాబట్టి మనం చూసాం సరే కానీ జీతాలు ఒకసారి కంపల్సరిగా పడే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజు మరి జీతాలు ఇవ్వలేదు అంటే డి గారి కార్మికుల మీద కక్ష సాధన చర్యగా మేమైతే అనుకుంటాను ముఖ్యంగా నేను తెమ్మక నీరట్టుగా ఉంది ఈ లో డబ్బులు పంచుకోవడం కోసం దానికోసం గొడవలు చేస్తారు తప్ప కార్మికులు జీతాలు ఇవ్వడానికి కనీసం ముందుకు మాట్లాడకుండా ఉన్నది అంటే ఈ పని పనిచేస్తుందో కార్మికులు అర్థం చేసుకొని రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంతకన్నా పెద్ద ఉద్యోగం చేసే అందరి కార్మికులతో ఈ వీలైతే ఏడేం పుట్టడం ముట్టడం కూడా జరిగే పరిస్థితి చేస్తామని చెప్పి మన చేస్తుంది అలాగే గజయత్ గడు గడ్డలో పట్టి సాగడం అంటే ఇదే అనమాట ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పలుకుబడి ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ లో జీతాలనేవి చెల్లించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి అవసరం ఇది కార్మికుల యొక్క సమస్యలు ఇది ఇది ఏ ట్రేడ్ యూనియన్ సమస్య కాదు ఏ పార్టీ సమస్య కాదు ఇది కార్మికులు ఎప్పుడైతే యాజమాన్యం దగ్గరకు వచ్చి ఆ రోజే యాజమాన్యానికి అనేది పుడతది ఇది భవిష్యత్తులోని నిరూపించాలి అధికార పక్షం ఎవరైతే రాలేదో అధికార పక్షం ఎవరైతే ఏది చేయలేదో ఇది ప్రతిపక్షానికి ఖచ్చితంగా ఈ అవసరం అనేది వచ్చింది ఇది అధికార పక్షం తీసుకుంటే మంచిది లేదనుకుంటే భవిష్యత్ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిపక్షమే తీసుకొని ప్రజలు ప్రతిపక్షంగా మారుతారని తెలియజేసుకుంటూ నమస్కారం తెలుసుకుంటున్నారు మిత్రుల